మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో మల్కారంలో భారీ ఎత్తున నిర్మాణాలకు పాల్పడుతున్న కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ ఫారూక్ మరియు 1వ డివిజన్ కార్పొరేటర్ యువరాజ్ అక్రమ నిర్మాణాలని ఎంతమాత్రం ఉపేక్షించలేదని ప్రభుత్వం చెప్తున్నా అధికారం బలంతో ఎచ్చెంగా నిర్మాణాలు చేపడుతున్నారు. ముఖ్యంగా జవహర్ నగర్ పరిధిలో అక్రమ నిర్మాణాలను పూనుకుంటున్నారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ రెవెన్యూ అధికారులు పట్టి పట్టనట్టుగా వివరిస్తున్నారు. అధికార బలంతోనే మనల్ని ఆపేదేవరని రెచ్చిపోతూ అక్రమ వెంచర్లు చేపడుతూ కోట్లు దండుకుంటున్నావైనా పేపర్లపై లేఅవుట్లు వేస్తూ 80 గజాలు 100 గజాలుగా ఫ్లాట్లు విక్రయించి పేద ప్రజలకు అంటగడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఎచ్చిందంగా నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతున్నది. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.